Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి జూలై నెలలో పెన్షన్లను మరొక వారం రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక్కడ మనకు ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ఈ జూలై నెలలో కూడా కొంతమందికి పెన్షన్లు రద్దు చేసే అవకాశం అయితే ఉంది. ఎవరైతే మనకు ఈ యొక్క మే నెలలో పెన్షన్లు తనిఖీలో పాల్గొన్నారో వారికి జూన్ నెలలో యథావిధిగా పెన్షన్లు అయితే ఇచ్చారు. ఎవరెవరికి కూడా అక్కడ అంటే ఆ మే నెలలో తనిఖీలు జరిగినటువంటి వారికి ఇప్పుడు మనకు ఈ జూలై నెలలో పెన్షన్లు ఆగిపోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎవరికైతే అక్కడ అర్హత లేదని చెప్పి వచ్చిందో వారి రిపోర్ట్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేయడానికి మనకు గత నెల అంతా కూడా ఈ జూన్ నెల అంతా కూడా సమయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. మరి జూలై 1వ తారీఖున ఇచ్చేటువంటి ఈ పింఛన్లో కొంతమంది పింఛన్ రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది. మరి మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి అంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో వారి పింఛన్లు తనిఖీ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు దాదాపుగా 7 లక్షల మంది 6,000 రూపాయలు పింఛన్ పొందుతూ ఉన్నారు. మరి 6,000 రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి వారిలో చాలామంది బోగస్ పింఛన్లు ఉన్నారు. అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా వికలాంగత్వం ఉంటున్నా చేయించుకొని దాని ప్రకారం మనకు ఇక్కడ పింఛన్ పొందుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడానికి తనిఖీలు చేస్తూ ఉంది. మరి తనిఖీలు మే నెలలో తనిఖీలు చేసిన వారికి జూన్ నెలలో యథావిధిగా పెన్షన్ అనేది పంపిణీ చేశారు. ఇప్పుడు అంటే మే నెలలో తనిఖీలు చేసిన రిపోర్ట్స్ అన్నీ కూడా అక్కడ తనిఖీలు చేసినటువంటి డాక్టర్లు కానీ హాస్పిటల్ సిబ్బంది కానీ ఆన్లైన్ చేయడానికి కొంత సమయం తీసుకుంటారు. మరి ఈ జూన్ నెలలో ఆప్షన్ ఆన్లైన్ చేశారనమాట. అంటే ఎవరెవరికి పింఛన్ వస్తుంది, ఎవరెవరికి పర్సంటేజ్ తగ్గింది అనే వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేశారు. కాబట్టి మనకు ఇక్కడ జూలై నెల 1వ తారీఖున ఇచ్చేటువంటి పింఛన్లలో కొంతమందికి మనకు పింఛన్ రాకుండా పోయే అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క జూలై నెలలో ఎవరెవరికి పింఛన్ ఇస్తారు, ఎవరెవరికి పింఛన్ ఇవ్వరు, అలాగే మనకు పింఛన్లను ఏ విధంగా పంపిణీ చేస్తారు. మరి గత నెలలోనే అంటే ఈ జూలై నెలలోనే మనకు స్పౌస్ పింఛన్లు ఇస్తామని చెప్పారు. చాలామంది వితంతు మహిళలకు అంటే ఎవరికి భర్త పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు పింఛన్కు అప్లై చేసుకోమని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. చాలామంది మహిళలు ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెల ఈ జూన్ నెల 11వ తారీఖున, 12వ తారీఖున పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పారు. మరి కొన్ని కార్యక్రమాల వల్ల ఈ పింఛన్ అయితే వాయిదా వేశారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేయబోతున్నారు జూలై నెలలో. మరి ఎవరెవరికి పింఛన్ వస్తుంది, ఎవరెవరికి పింఛన్ రాదు అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్లు మిగిలినటువంటి కేటగిరీల వారు 50 ఏళ్ల పింఛన్ కానీ, అలాగే ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం చెబుతుంది. మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని మీకు అందించడానికి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. లైక్ బటన్ తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే ఈ లింకును షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆల్రెడీ పింఛన్లు పొందుతూ ఉన్నారో వారిలో కొంతమందికి జూలై నెలలో పింఛన్ రాకుండా పోయే అవకాశం అయితే ఉంది. ఎందుకు అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి నెల కూడా ఈ సంవత్సరం అక్టోబర్ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతున్నటువంటి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దాదాపు 6,000 రూపాయలు పింఛన్ అంటే 40% కంటే ఎక్కువగా వికలాంగత్వం ఉండి 6,000 రూపాయలు పింఛన్ పొందుతున్నటువంటి వికలాంగులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దాదాపు 7 లక్షల మందికి 6,000 రూపాయల చొప్పున పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. మరి 6,000 రూపాయల పింఛన్ పొందుతున్నటువంటి దివ్యాంగుల్లో చాలామంది పర్సంటేజ్ లేకపోయినా, అంటే వికలాంగత్వము ఉంటుంది కానీ అంత పర్సంటేజ్ ఉండదన్నమాట. అంటే వికలాంగులే కానీ 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ రాదు. మరి 40% కంటే తక్కువ ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే అప్పట్లో డాక్టర్లను మేనేజ్ చేసుకొని ఇక్కడ సర్టిఫికెట్లు పొందారు, సదరం సర్టిఫికెట్లు. మరి సదరం సర్టిఫికెట్లు ఆ విధంగా పొందడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఇటువంటి వారంతా కూడా పింఛన్లు పొందడం వల్ల మనకు ఆల్రెడీ అర్హత ఉన్నటువంటి వారి పెన్షన్లు కోల్పోతూ ఉన్నారు. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఎక్కువ శాతం మంది ఈ పింఛన్లు రాక ఇబ్బంది పడుతున్నారు. మరి ఇటువంటి వారి వల్ల ప్రభుత్వం మీద కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతూ ఉంది. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పెన్షన్ మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి తప్పకుండా ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చి ఇక మే నెలలో తనిఖీలు చేసినటువంటి వారి పెన్షన్ యథావిధిగా జూన్ నెలలో పంపిణీ చేశారు. ఈ నెలలో మరి ఇప్పుడు ఈ మే నెలలో తనిఖీలు చేసినటువంటి పెన్షన్లన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. జూన్ నెలలో ఇక్కడ ఎవరికి పర్సంటేజ్ తగ్గింది, ఎవరెవరికి పర్సంటేజ్ ఎక్కింది అనేది డాక్టర్లు అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసినటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెలలో కొన్ని పెన్షన్లు ఆగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ జూలై నెల జూలై 1వ తారీఖున ఎవరికంటే 40% కంటే తక్కువ పర్సంటేజ్ కనుక వచ్చినటువంటి పింఛన్దారులు ఉంటారో వారికి పింఛన్ అయితే రాదు. మరొక 3 రోజుల్లో మీ గ్రామ వార్డు సచివాలయాలకు ఈ పింఛన్దారుల జాబితా అనేది వస్తుంది. మరి ఈ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. మరి ఇది ఎవరు కూడా మిస్ అవ్వద్దు. పింఛన్ ఈ విధంగా మీరు పొందడానికి అవకాశం ఉంది. పింఛన్ పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారందరికీ కూడా జూలై నెలలో 1 మరియు 2 తారీఖుల్లో యథావిధిగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేస్తుందో అదే విధంగా మనకు పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు పింఛన్లు అయితే తీసుకోవాలి. వరుసగా 3 నెలలు తీసుకోకపోయినా కూడా పర్వాలేదు. పింఛన్లు 3 నెలల పింఛన్ కూడా ఒకేసారి వస్తుంది. ఒకవేళ గత నెల ఎవరైనా అంటే ఈ జూన్ నెల ఎవరైనా తీసుకోకుండా ఉంటే జూలై 1వ తారీఖున రెండో నెలల పింఛన్ 8,000 రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే 8,000 రూపాయలు పింఛన్ పొందవచ్చు. ఇక దివ్యాంగులు అయితే మనకు 12,000 రూపాయలు అయితే పొందవచ్చు, తీసుకోవచ్చు. మరి ఇలా ఉందన్నమాట. కాబట్టి ఈ విధానాన్ని మీరు గమనించి దాని ప్రకారం మీరు పింఛన్లను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెలలో 12వ తారీఖున పంపిణీ చేయాల్సినటువంటి వితంతు స్పౌస్ పింఛన్లు వాయిదా పడ్డాయి. మరి కొన్ని కారణాల వల్ల ఏపీ ప్రభుత్వం ఈ వితంతు పింఛన్లు వాయిదా వేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా వితంతు పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి వారికి ఈ నెలలో అంటే జూలై నెల 1వ తారీఖున చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కేవలం ఒక నెల పింఛన్ మాత్రమే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎదురు చూస్తున్న వారు ఈ ఒక నెల పింఛన్ మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
అంటే ఈ జూన్ నెలలో పెన్షన్ మంజూరు అయింది కాబట్టి జూలై 1వ తారీఖున మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మహిళలు స్పౌస్ పెన్షన్కు ఎదురు చూస్తున్న మహిళలు గమనించాలి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, అలాగే ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇస్తాము, ఈ అంశాన్ని పరిశీలిస్తామన్నారు. మరి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, దివ్యాంగుల పింఛను ఇదంతా కూడా అప్లై చేసుకోవడానికి కొత్తవారు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకుని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో కూడా అప్లై చేసుకుని పింఛన్ మంజూరు అవ్వడానికి కోసం, పింఛన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ యొక్క పింఛన్ పంపిణీ చేయడానికి, అంటే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. దీనిపైన కసరత్తులు అనేది మొదలుపెట్టారు. ఖచ్చితంగా ఈ జూలై నెలలోనే ఈ కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందినటువంటి దివ్యాంగులు కానీ, 60 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు కానీ, మరి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, భర్తకు పింఛన్ వస్తూ చనిపోయినటువంటి వితంతు మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. రేషన్ కార్డు కానీ, భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఇలా మీరు ఏ కేటగిరీ పెన్షన్కు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీ సంబంధించినటువంటి ప్రూఫ్స్ను మీరు రెడీగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి గుడ్ న్యూస్. అలాగే ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి దీనిపైన కూడా పరిశీలించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే మొత్తం కొన్ని లక్షల మంది లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా రెడీగా ఉండండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా పెన్షన్లకు సంబంధించి మిస్ అవ్వవద్దు. ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు ఎంతో విలువైంది. మీకు ఇవన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకొని ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.